హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు కూరగాయలు కానీ మార్కెట్కి వెళ్తున్నామండి. ఇంకా పిల్లలు, నేను, మా వారు అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో ఇంకా కూరగాయలు తీసుకొని ఇంకా
మేము వెళ్ళిన మార్కెట్ వచ్చి సింగనగర్ అండి, కూరగాయల మార్కెట్. అక్కడికి వెళ్ళాము. అయితే పిన్ని వాళ్ళు అక్కడే ఉంటారు, మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇంకా అక్కడికి ఒకసారి వెళ్ళొద్దామని చెప్పి పిన్ని దగ్గరికి వెళ్ళి వచ్చాము. ఇంకా మధ్యాహ్నం అయింది కదా, ఇక్కడే ఉండండి, కూరగాయలు తీసుకొని వచ్చేయండి ఇంటికి అని చెప్పి అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి టిఫిన్ తినేసి మళ్ళీ కూరగాయలు కానీ బయటకు వచ్చాము. ఇంక ఇదిగోండి, ఇది వచ్చి సింగనగర్ దగ్గర, ఇది బయట అనుకుంటా, దీని పేరు ఇక్కడ ఉన్న ఏరియా పేరు నాకు తెలియదండి. అయితే ఇదిగోండి, ఇక్కడ మొత్తం ఎన్ని రకాల చేపలంటే, ఆదివారం అయితే ఇక్కడ పండగ అనుకుంటా అందరికీ. చాలామంది వస్తున్నారు ఇక్కడ. అలా కొన్ని రకమైన చేపలు చూశాను. మేమైతే పీతలు తీసుకున్నాం, చేపలు అయితే తీసుకోలేదు. చేపలు మా వారు అసలు ఎప్పుడు కొనడు, ఆయన కొనాలంటే అసలు ఎప్పుడో ఒకసారి, కానీ ఆయన ఎక్కువ చేపలు బట్టి తీసుకొస్తారు. ఇదిగోండి, మేమైతే పీతలు తీసుకున్నాం, అక్కడే క్లీన్ చేయించేసాను. అయితే ఇక్కడ చేపలు కొన్ని రకాలు ఉన్నాయి. పింక్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలరు, అలాగే వైట్ కలరు. నేను ఇలాంటి చేపలు ఎక్కడ చూడలేదు, టీవీలో చూడడమే. వీళ్ళు అడిగితే మేము ప్రతి 2 రోజులకి ఒకసారి ఉంటామమ్మా, కావాలంటే రావచ్చు మీరు కూడా, ఇక్కడ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి అని చెప్పి అంటున్నారు. కొన్ని రకరకాల పేర్లు పెట్టి పిలుస్తున్నారు. ఇదిగోండి, వచ్చే దారిలో ఈ తేగలు కనిపించినాయి. తేగలు చూడగానే నాకు ఒకేసారిగా మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొచ్చింది. అక్కడైతే చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఇంకా అక్కడి నుంచి మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వాడిని ఇదిగోరా హాయ్ చెప్పరా అంటే వాడు ఏదో ఆలోచిస్తున్నాడు. వాళ్ళ అక్క అయితే రాలేదు, పిన్ని దగ్గర ఉంది. ఇంకా నేను మా వారు అలాగే బాబుని తీసుకొచ్చాం. బాబు అక్కడ ఉంచితే గోల గోల చేస్తాడు, ఇంకా అందుకని చెప్పి తీసుకొచ్చేసాము. ఇదిగోండి, ఇక్కడ కూరగాయల రేట్లు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసాం పిన్ని వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత భోజనం చేసేసుకొని ఇంటికైతే బయలుదేరాం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి తేగలు తింటున్నాం. పిల్లలైతే ఎక్కడ పడితే అక్కడ వేసేసారు. బయలుదేరిపోయామండి ఇంటికి రావడానికి. ఇంకా నున్నకి వచ్చే దారిలో టమాటాల రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి మాకు ఇక్కడ. కేజీ 13 రూపాయలు, 10 రూపాయలే. ఇదిగోండి ఇక్కడ అమ్ముతున్నారు మా 50 రూపాయలకి 4 కేజీలని. ఇంకా ఇక్కడ నుంచి ముందుకు వస్తే ఇదంతా మటన్ సెంటర్. ఇక్కడ అసలు 24 గంటల ఆదివారం అయితే ఇక్కడే ఉంటారు జనాలు. ఇంకా నేరుగా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంక వచ్చే దారిలో హెల్మెట్ నేను పెట్టుకున్నా ఎలా ఉందని చెప్పి, ఎలా ఉంది నాకు కామెంట్లో చెప్పండి. ఇంక ఈ హెల్మెట్ పెట్టుకున్నా కానీ వదిలిపెట్టట్లేదు, దీన్ని పెట్టుకునే ఉన్నా.
ఇంటికైతే వచ్చేసాం. పిల్లలు అయితే చూడండి ఎట్ట పడుకున్నారు. హెల్మెట్ పెట్టా కదా, జుట్టు అంతా లూజ్ అయిపోయింది. ఇదిగోండి, హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
ఇదిగోండి పీతలు అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా వాళ్ళు చేయరు, ఎక్కువ శుభ్రంగా చేయరండి. మనమే మళ్ళీ ఇంటికి వచ్చి నీట్గా కడిగేసి వాటిని క్లీన్ చేసేసుకోవాలి. అయితే పీతలు తీసుకునేటప్పుడు మా అమ్మమ్మ అయితే నేను స్కూల్కి వెళ్ళే టైంలో మా స్కూల్కి దగ్గర అంటే చేపల చెరువు అనేది ఉండేది. అక్కడి నుంచి చేపలు కానీ అలాగే పీతలు కానీ రొయ్యలు కానీ అలాగే ఇంటింటిగా వస్తారు కదండి ఎవరో ఒకళ్ళు అమ్మడానికి. వాళ్ళ దగ్గర అయితే ఒకసారి చేపలు తెచ్చారనుకోండి ఒక వారంలో, అసలు ఆ రోజు చేపలు ఎన్ని ఉంటాయి ఆయన దగ్గర అన్నీ తీసేసుకునేది. మొత్తం రేట్ చెప్పండి తీసేసుకుంటానని. ఇంకా ఎవరైనా రావాలంటే మెయిన్ ముందు మా అమ్మమ్మ దగ్గరికి వచ్చి అమ్మ తీసుకుంటావా అని చెప్పి, అసలు ఆమె కొనపోయినా సరే బతిమలాడతా తీసుకోమ్మా బాగున్నాయి చేపలు అది ఇది అని చెప్పి. ఎందుకంటే మా అమ్మమ్మ తీసుకునేది 1 కేజీ 2 కేజీలు కాదు. ఒకవేళ తీసుకోవాలంటే ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని కేజీలు తీసేసుకొని ఇంకా ఫ్రై అని కర్రీ అని ఇంకా మాకే రకరకాలు చేసి పెట్టిద్దండి. అలాగే చుట్టాలని పక్కింటోళ్ళని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా బాగా చేసి పెట్టేది. ఎక్కువ మా ఫ్యామిలీకి మాత్రం బాగా మంచి రకరకాల రెసిపీలు చేసి పెట్టేదండి. వాళ్ళ చిన్నప్పుడు చేసుకున్న కూరలన్నీ చేసి బాగా పెట్టేది. ఈ పీతలు అనేది నేను అమ్మమ్మ దగ్గరే తిన్నాను, అక్కడే చూసి నేర్చుకున్నాను ఎలా చేయాలి కర్రీ అని. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే చాలా తక్కువ, ఎక్కువైతే కాదు. ఎక్కువ చికెన్ అలా తీసుకొచ్చేవాళ్ళు కానీ ఈ పీతలు అనేది కాదండి. చేపలు చికెన్ ఇవి అయితే ఎక్కువ తీసుకుంటారు అత్తయ్య వాళ్ళు, పీతలు చాలా తక్కువ. ఇప్పుడు ఇది చూస్తుంటే అసలు నాకైతే అదే గుర్తొస్తుంది. నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి మేమే వేసుకుని తినేవాళ్ళం. కానీ వేస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా తిట్టేది, ఎందుకు ఊరికైనా వచ్చినాయా డబ్బులు పెట్టి కొన్నాం కదా అలా వేస్ట్ చేయొచ్చా అని చెప్పి. ఇంకా మేము కూడా ఎంత తినాలో అంతే తినేవాళ్ళం. ఎక్కువ తినాలి అది కూడా ఉండేది కాదు. కొంచెం వేసుకొని ఇంకా తిన్నాక కావాలంటే మళ్ళీ వేసుకునేవాళ్ళం. ఇదిగోండి ఇంకా పీతలు అయితే అయిపోయినాయి, నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి 2, 3, 4 సార్లు కడిగేయాలండి. చూసారు కదా ఎంత బాగా నీట్గా ఉన్నాయి.
ఇంక ఇప్పుడైతే అల్లం చున్నులపై అయితే దంచేస్తున్నానండి. కొంచెమే కదా అందుకే మిక్సీ వేయట్లేదు. ఇంక దంచేసిన తర్వాత కూర అయితే చేసేస్తాను. నేను ముందుగానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు కట్ చేసేసుకున్నా. ఇదిగోండి ఇట్లా ఇంకా కర్రీ అయితే చేసేస్తాను. సండే మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు అది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు బయట పని చేయాలంటే చేతులు అయితే ఎంత చల్లగా ఉంటున్నాయో, అసలు పని కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నాం. అందుకే మధ్యాహ్నం టైంలో చేస్తున్నానండి పని కూడా. పొద్దున్నే లేచి చేయాలంటే బాగా వణుకొచ్చేస్తుంది, చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ లాగా ఉంటున్నాయి. పిల్లల్ని కూడా పొద్దున్నే లేచి లేపాలన్నా వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకంటే చలికి ఎక్కువ పొద్దున్న లేచి రెడీ అవ్వాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళలేము.
ఇంకా ఎండాకాలం మనం మనుషులు ఏదొచ్చినా తట్టుకోలేరు. ఎండ వచ్చినా తట్టుకోలేరు, అలాగే వాన వచ్చినా బాధే, చలి వచ్చినా బాధే. అన్నిటికీ ఇంకా నిలబడాలి. 2025లో ఇంక ఏదొచ్చినా సరే మనం స్ట్రాంగ్గా నిలబడాలి. కొత్తగా కరోనా ఏదో మళ్ళీ స్టార్ట్ అయింది అంటున్నారు. కరోనా కాదు, ఏదో నేమ్ చెప్పారు, అది నాకు గుర్తులేదు. ఇదిగోండి కర్రీ అయితే నేను పైన చేయట్లేదు, ఈసారి కూర్చొని చేస్తున్నా, కింద పెట్టేశాను. వీడైతే ఆ పీతలు పట్టుకొని ఈ కరుస్తాయి ఈ కరుస్తాయి అని చెప్పి ఆడుకుంటున్నాడు. ఇదిగోండి కూర్చున్నాడు మూలన. ఇప్పుడైతే కూర అయితే చేసేద్దాం. ఇంకైతే గ్యాస్ ఆన్ చేసేసుకున్నా. తిన్నావా ముంజులు? మా పిల్లలు అస్సలు తినాల. ఏం చేస్తున్నావు? ఎందుకురా నువ్వు అసలు అవి మార్చేది? ఇలాగే చేస్తారు. ఇదిగో నాకు వీడుంటే 10 మంది పిల్లలతో ఏం దంచుకున్నావు అర్థమైందా? ఏం చేస్తుంది మీ అక్క? మా నువ్వు ఆడుకోబాక నాన్న, వదిలేసి అక్కడ. అరే పోతుంది. ఇదిగోండి పీతలు అయితే నీట్గా శుభ్రంగా కడిగేశాను. ఇటువైపు వచ్చేసరికి ఉల్లిపాయలు బాగా వేగాలి. వేగినాయి. ఇప్పుడైతే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. చిన్న రూట్లో నూరేసుకున్నా, ఎక్కువేం లేదు కదా, కొంచెమే కదా అని చెప్పి ఇలా మిక్సీ అయితే పెట్టకుండా ఇది వేగాలి, బాగా వేగాలి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు టమాటాలు
అది నాదే. ఇది నాదే.
సరే సరే, టమాటాలు బాగా వేగనివ్వాలండి. టమాటాలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏంటిది ఇది తింటావా నువ్వు?
పీతలు.
ఇవి వేసేసుకుందామండి. మొత్తం కలిపి దీని కలర్ చూడండి వెంటనే ఎలా మారిపోద్దో, ఆరెంజ్ కలర్గా అయిపోయింది మొత్తం. సరిపడా కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నానండి, సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఈ రెండు కలిపేస్తున్నా. తల్లి మా గ్లాస్ వాటర్ ఇవా ఇస్తావా? ఇవా ఈ తల్లి మా బాబు చూడండి పాపం కష్టపడిపోతున్నాడు అది తినడానికి. ఏంటిది అది, దాని పేరేంటి? ఇదిగోండి కొన్ని వాటర్ వేస్తున్నా. నేనైతే 2 గ్లాసులు పోసానండి. చారుగా అయితేనే బాగుంటుంది ఈ కర్రీ అనేది. గ్రేవీ అనుకుంటే గ్రేవీ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఇది తినేటప్పుడైతే భలే ఉంటుంది అసలు. బ్యాగులు అయితే వచ్చేటప్పుడు తీసుకున్నామని చెప్పాను కదా, ఇవి వీటిలో ఏం అదేది అక్కడ తినకూడదు, అది తినకూడదు, ఇటు చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చి చందమామ అంట, దీని లోపల ఉంటుంది. దీనికోసం ఎగబడి తినేవాళ్ళం చిన్నప్పుడు మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇదిగోండి,
అమ్మ నాకు
వాడితే అది వాడికి ఇచ్చేస్తా, వాడితే అది తీసుకోపో, అక్కడ ఉంది నువ్వు కూడా.
నాకేం చదువు నాకు కావాలి.
ఇప్పుడు మా పాప కూడా అడుగుతుంది చందమామ నాకు కావాలని. కావాలా నీకు కూడా? సరే తీసుకుంది బాబు, చందమామ నీకే తీలాగు. అది దీని మధ్యలో ఉంటుంది. మేము చిన్నప్పుడు చందమామ అనేవాళ్ళం.
చందమామ నేను చెట్టులు పెంచుకుంటా.
చందమామ తినేసాక ఇది ఉంటుంది కదా పెయింటింగ్ బ్రష్, ఇలా పెట్టేసి పెయింటింగ్ చేసేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం. మట్టిలో నీళ్ళు పోసుకొని ఆ గోడల మీద పిచ్చి కథలు గీసుకుంటూ కూర్చునేవాళ్ళం.
అదే ఎక్కడికి డాడీ అదేంటిది డాడీ?
చికెన్ మసాలా, కొత్తిమీర వేసేస్తాం. పీతల కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు రాగి సంకటి అయితే చేస్తానండి. ఇంకా దానికి అన్నం అయితే కొంచెం నానబెట్టుకోవాలి. ఇంక ఈ లోపల ఇంట్లో పని అయితే చేసేసుకుంటాను గబగబా. ఇంకా అన్నం తినేటప్పుడు దాని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తా. బియ్యం ఇక్కడికి ఉండాలి కదా, ఇక్కడ దాకా పోయండి వాటర్. వాటర్ అనేది ఇక్కడ దాకా పోయాలి. ఇదిగోండి కర్రీ అయితే వచ్చి, కర్రీ కాదు రైస్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అక్కడే ఉండాలండి. ఇలా ఉడికింది కదా, ఇలా పప్పు గుత్తి వేయాలి. సిమ్లో పెట్టేసుకోండి అన్నం లైట్గా సిమ్లో పెట్టేసుకొని ఇది అలా తిప్పేసుకోండి. చూడండి ఎంత మెత్తగా. ఫస్ట్ మనకి అన్నం అనేది బాగా మెత్తగా ఉంటేనే అప్పుడు మనకి రాగి సంగటి అనేది బాగా వస్తుంది. ఇలా మా అమ్మమ్మ చేసేదండి. ఇంకా నాకు ఎప్పుడు చేయను, ఎప్పుడో ఒకసారి, అందుకే గుర్తుపెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఇలా చేస్తున్నా. చూసారా అన్నం చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ గిన్నె చూసారు కదా, ఇది నాకు ఎల్కేజీ నేను చిన్న పిల్లప్పుడు స్కూల్లో నేను గిఫ్ట్ తీసుకున్నాను.
ఎంత పెద్దది మంచిగా.
ఇది నాదే. ఇదిగోండి నాకింది ఎల్కేజీలో వచ్చిన గిఫ్ట్ ఇది నాకు. మా అమ్మమ్మ దాచిపెట్టేసి నా కోసం ఇలా పెట్టేసింది. లోనే కొంచెం అన్నానికి సరిపడా పిండి అయితే తీసుకున్నా, రాగి పిండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకున్నా. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలి. ఇది మనం అన్నంలో వేయకపోతే సాల్ట్ అనేది దీంట్లోనే వేసుకోవచ్చు. నేను అన్నంలో వేసేసాను కాబట్టి ఇప్పుడు దీంట్లో వేయట్లేదు. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా
మా ఇక్కడ కూడా ఉంది.
కలుపుతున్నా. చూసారు కదా, కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం అన్నం రైస్లో కలిపేద్దాం. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అయితే మీకు తొందరగా అయిపోద్దండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చాలా ఈజీగా ఉండిద్ది.
నాకు కూడా కూర్చున్నా కనిపెద్దుగా.
నేను కలిపిన తర్వాత చూపిస్తాను, ఆగండి.
నెమ్మదిగా.
మొత్తం దగ్గర.
ఇంకా రాగి ముద్ద అయితే కలిపేసుకోవాలని చెప్పి ఇంకొక సాసర తీసుకొని అది కొంచెం బాగా తడిగా తడిపేయాలండి. సాసర మీద కొంచెం తడిగా అలా అంటించి మన చేతికి ఇంకొంచెం తడిగా అంటించుకొని అలా నేను చూపించినట్టుగా ముద్దగా కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, అప్పుడైతేనే కొంచెం బాగా వస్తుంది. ఇదిగోండి నాకైతే చాలా బాగా వేడి వేడిగా ఉంది కదా. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం చేత్తో. ఎప్పుడు చేసినా నేను ఉండలైతే చేయను, మామూలుగా అన్నంలాగా పెట్టేసుకుంటా. ఈసారి ఇలా చేసుకుందామని చెప్పి ఇలా చేస్తున్నానండి. నాకైతే వేడి వేడిగా ఉంది. ఆ చేతికి తడి అనేది అంటినప్పుడు కొంచెం బాగానే ఉంది. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా త్వరగా అయిపోద్ది నేను చూపించినట్టు. ఇలా మొత్తం ఒక్కొక్కరికి ఒక్కొక్క రాగి సంకటి ముద్ద అయితే చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగే ఇంకా అన్నీ చేసేసాను. అన్నం మొత్తం ఇలాగే ఉండలుగా చేసేసుకున్నానండి. ఇదిగోండి లాస్ట్లో ఎన్నైతే వచ్చినాయి రాగి ముద్దలు, 5 రాగి ముద్దలు అయితే చేశాను. ఇప్పుడు వీటిని మనం కర్రీలో తిందాం.
చెల్లి పంపించిందండి చికెన్ కర్రీ, అలాగే రాగి సంకటి. ఇది వచ్చి పీతలు, పీతలు.
కుంకుమ కుంకుమ కుంకుమ.
బాగుందా కర్రీ?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా నిమ్రా?
బాగుంది.
జై బాగుందా?
బాగుంది.
బాగుందే.
ఇంక ఇదిగోండి అందరం పెట్టేసుకొని ఇలా తినేసాము. ఇంకా ఫ్యామిలీ మొత్తం కలిసి పీతలు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే బాగా నచ్చింది. అలాగే మా వారు కూడా బాగా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయి అని చెప్పి. ఇంకా పిల్లలకైతే తినడం చేత కావట్లేదు. ఇంకా మా వారైతే అలా కాదమ్మా ఇలా తినాలని చెప్పి వాళ్ళకి పెడుతున్నారు ఇలా చూపించి. మీరు కూడా ఒకసారి ఇలా తెచ్చుకొని చేసుకుని తినండి, చాలా బాగుందండి పీతల కూర అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. రాగి ముద్దల్లో కొంచెం చారు ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఎక్కువ చేసినా తినలేమండి. ఎందుకంటే నేను మా వారే కదా, పిల్లలు కూడా ఎక్కువ తినరు. ఇంకా అందుకని చెప్పి కొంచెం గ్రేవీగానే చేసేసాను. నేను చారుగా పెడదాం అనుకున్నా కానీ ఆ చారు కాస్త కొంచెం ఎగిరైపోయింది. ఇంకేం కాదులే అని చెప్పి ఇంకా అలాగే తింటున్నాము. కూర అయితే బాగుందండి. కావాలనుకుంటే దీంట్లో మనం ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, అలాగే కొంచెం చున్నులపాయలు వేసి దోరగా వేపి మిక్సీ పట్టైనా దీంట్లో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆ మసాలా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీలో. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలు మా వారు కూడా బాయ్ చెప్తున్నారు.